ఇప్పటి వరకు మీరు చేసిన గెటప్లు అన్నిటికన్నా చాలా డిఫరెంట్ గెటప్ ఇది. అంటే క్యారెక్టరైజేషన్స్ కాకుండా ఈవెన్ లుక్ వైజ్గా కూడా. సో ముందు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ లుక్ గురించి?
ముందు నేను ఇక్కడికి వచ్చిన రామ్ ఫ్యాన్స్కి, మీడియా సోదరులకి, పాత్రికా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎంతోమంది నటులు ఈరోజు ఇక్కడికి వచ్చున్నారు. అలాగే the great director, sensational director Puri Jagannadh garu A cinema ముట్టుకున్నా కూడా అది బ్లాక్ బస్టరే. అండ్ దాంతోపాటు మా నిర్మాత చార్మి గారు అండ్ మా బ్యూటిఫుల్ హీరోయిన్ కావ్య. మొన్న ఈ సినిమాకి ప్రమోషన్కి వెళ్ళాం ముంబై. అక్కడ ఒక ఆయన అన్నాడు, మీ ఎనర్జీ ఏంటి, మీరు ఏం తింటారు అని అడిగాడు. నేనేం చెప్పానంటే, మేము ప్రేమ తింటాం, అభిమానం తింటాం, ఆత్మీయత తింటాం, అనురాగం తింటాం, ఇవన్నీ తినటంతోనే అంత ఎనర్జీగా ఉంటాం. కాకపోతే ఒక ముద్ద ఎక్కువ రామ్ తింటాడు, ఎందుకంటే డ్యాన్సులు, ఆ డ్యాన్సులు చూశారు కదా, అద్భుతం. ఇక తను డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ ఏదైనా సరే ఛాలెంజ్, ఇలా చిటికేస్తాడు, ఇంకా ఏదైనా ఉందా, ఇంకేమైనా చెయ్యాలా అని.
అంటే వీటన్నిటితో పాటు మీరేం తింటారో చెప్పారు, ఎప్పుడు తింటారో కూడా చెప్పేస్తే సుమ ప్రోగ్రాంలు చూస్తూ తింటాము, మేము అలాగే పెరిగామని చెప్పేస్తే అయిపోద్ది కదా. మీరు కూడా అంతే కదా ఆల్మోస్ట్.
అంటే మేము తింటాం, నువ్వు 3 పూటలు కాదు 6 పూటలు తింటావు, అందుకే ఇంత ఎనర్జీగా ఉంటావు.
Yes yes, thank you.
నేను నిన్ను చూసి ఏంటి మీ అమ్మాయి డ్రెస్ ఇది?
It's mine, నాదే, నా డ్రెస్.
నీ డ్రెస్సా?
యా, నేనే మా అమ్మాయికి ఇస్తూ ఉంటాను.
కాదు, అసలు నేను ఎప్పుడు చూడలే నేను ఇలాగా.
చార్మి గారి దగ్గర అద్దెకి తీసుకున్నా.
యాక్చువల్గా ఈ గెటప్లో మా హీరోయిన్ రావాలి, ఆవిడేమో చక్కగా చీర కట్టుకొచ్చింది, నువ్వేమో
మేము ram pothineni గారి సైడ్, మీరు కావ్య థాపర్ సైడ్, అందుకని మేము రామ్ గారి కోసం అని ఇట్లా వచ్చాం.
ఓహో అచ్చా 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 అచ్చా,
Ram fans, yeah same age.
same ఏజా? Same age, ఒక సంవత్సరం అటు ఇటులో, 1 year అటు ఇటులో.
అంతే అంతే అంతే. మీరు ఒక డైలాగ్ చెప్పాలి ఇప్పుడు, ఇక్కడ క్లిప్ ప్లే చేస్తాం, పూరి గారి డైలాగ్. ఒక్కసారి dialogue clip please.
ఏమైనా ఉందా?
క్లిప్ జస్ట్ ఇప్పుడే ఇచ్చాను అది. క్లిప్ వేయమ్మా, క్లిప్. ఒరేయ్, పూరి గారి వైఫై డైలాగ్.
ఇక డైలాగుల గురించి చెప్పాలంటే పూరి గారి కలం ఇంకు చాలా కాస్ట్లీ. ఒక్కసారి అలా దులిపి ఇలా అన్నాడు అనుకో, అలా చరిత్రలో ఉండిపోద్ది ఆ డైలాగు.
అయితే మీ డైలాగ్ చెప్పేస్తే చాలు, సినిమాలో పూరి గారి సినిమాలోని మీ డైలాగ్ ఏదైనా పర్లేదు.
నా సినిమాలో నా డైలాగా
పూరి గారి డైలాగ్ I mean.
మీ అందరికి తెలుసు, చిరుత సినిమా. బాగున్నారా బాగున్నారా, నచ్చి మీ don't touch me. So అక్కడి నుంచి పోకిరిలో మా అన్న ఆయన ఏజ్కి హీరోయిన్ లవ్ చేస్తుంటాడు. నీ ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి అన్న డైలాగు అది ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అండ్ అలాగే అండ్ ఇసుక, ఈడియట్ మీ అందరికి తెలుసు, బీదర్, అండ్ అలాగే అమ్మా నాన్న తమిళ అమ్మాయి, అండ్ అలాగే టెంపర్, బద్రి, గంగతో రాంబాబు, ఇలాగ ఎన్నో ఎన్నో ఎన్నో.
అయితే ఇప్పుడు మీరు డబుల్ ఇస్మార్ట్లోని డైలాగ్, మీ క్యారెక్టర్ డైలాగ్ ఒకటి చెప్పండి. అవుదు, నేను అటు వెళ్తా, అది వేరే ఏదో భాష మాట్లాడుతున్నారు మీరు,
నువ్వు టెన్షన్ పడుకో, నీ గురించి కాదు అది.
నేను ఇక్కడ ఉంటా,
ఎందుకైనా మంచిది, నువ్వు అక్కడే ఉండు.
ఇక్కడే ఉంటా. ఇప్పుడు చెప్పండి
అంటే ఈ క్యారెక్టర్ని అమెరికా ఎక్కడో అవతల నుంచి తీసుకొచ్చిన character
with body language, with body language.
with body లాంగ్వేజా. దీంట్లో నా క్యారెక్టర్ పేరు బోకా. ఆ బోకా ఎలా ఉంటాడు, ఎలా వస్తాడు, ఏంటి అనేది మీరు 15వ తారీఖు చూస్తారు. బట్ మా సుమ అడిగింది కాబట్టి డెఫినెట్గా మీకోసం ఒక ఇంట్రడక్షన్ షాట్ నాది తీయటం జరిగింది. దాని వాకు, దాని సౌండు అది ఎలా ఉంటుంది ఇది. ఇక సినిమా 15వ తారీఖు ఇదే సౌండు అక్కడ ఉంటుంది. సో ఆ క్యారెక్టర్ వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది డెఫినెట్గా మీ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాని 2 గంటల సేపు మీరు థియేటర్లో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అంత అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇచ్చారు మా puri jagannath గారు. అలాగే ప్రజల్లో ఈ సినిమా ఎప్పుడు చూడాలని కోరిక ఉంది. ప్రజల్లోనే కాదు, మూవీ ఇండస్ట్రీలో కూడా ఈ సినిమా థియేటర్లో చూడాలి, ఆయన పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా టెక్నీషియన్స్తో పాటు నేను కోరుకుంటున్నాను. And thank you so much ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈ వేదిక మీద ఇందాక డాన్సర్స్ చేశారు, కళ వరంగల్లోనే ఉంది.
మర్చిపోయాము ఒకసారి. ఒకసారి పాట ప్లే చేయమ్మా, ఆలీ గారు స్టెప్ వేస్తారు. ఇందాక డాన్సర్స్ చేసిన స్టెప్ ఫ్లిప్.
ఏ పాట? వెనక్కి ఫ్లిప్పా? నెక్స్ట్ జన్మలో వేద్దాం.
అయితే ఊరికే ఒక పాట, జస్ట్ మ్యూజిక్, ఫ్లిప్ వద్దు, ఫ్లిప్ వద్దు. ఓకే, ఫ్లిప్ అయితే మళ్ళీ స్లిప్ అవుతుంది, అందుకని నో ఫ్లిప్, జస్ట్ డాన్స్, ఒక స్టెప్. Okay, music. ఎవరు?
Hello everyone. మీ ఊరు రాకుండా మిమ్మల్ని కలవకుండా మా సినిమాలు రిలీజ్ అవ్వవు. Thank you so much. Double iSmart cinema August 15th release అవుతుంది. డబుల్ ఇస్మార్ట్ గురించి మాట్లాడాలంటే లేదా ఆలోచిస్తే నాకు ఒకే ఒక పేరు, Ram Pothineni. It's Ram Pothineni energy. iSmart Shankar కానీ ఇది కానీ ఎంత ఎనర్జీ అంటే రామ్ సెట్లోకి నడిచి వచ్చిన సీన్ మీద కూర్చున్న కసి కనిపిస్తుంటుంది నాకు. అది నేను మామూలుగా ఎగ్జైట్ చేయదు నన్ను. ఆ క్యారెక్టరు, తన హెయిర్ స్టైలు, లేదంటే తన నడక, ఆ తెలంగాణ స్లాంగ్, ఒక తెలియని బలుపు, ఇవన్నీ తను పర్ఫామ్ చేయకపోతే ఆ క్యారెక్టర్ మనం అంత ఎంజాయ్ చేయలేం. అండ్ అది రామ్ వల్లే అవుతుంది. And thank you Ram. Is a very good actor and very good dancer. Ram లేకపోతే ఇస్మార్ట్ శంకర్ లేడు. And thanks. ఇకపోతే సంజయ్ దత్ గారు, నేను పెద్ద ఫ్యాన్ని. సంజు బాబా 150 ఫిల్మ్స్ హీరో అతను. ఆయన ఈ సినిమాలో చేయటం మాకు ఒక కొత్త కలర్ తీసుకొచ్చింది ఈ సినిమాకి. అలాగే మా కావ్య, ఆ అమ్మాయి చాలా బాగా పర్ఫామ్ చేసింది. అండ్ రామ్ పక్కన డాన్స్ చేసింది. రామ్ పక్కనే ఈక్వల్గా డాన్స్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అండ్ తెలుగులో అన్ని డైలాగులు నేర్చుకొని చెప్పింది. Good, yeah, have wonderful life. అలాగే ఆలీ భయ్యా, ఆలీది నాది 30 ఏళ్ళు, 30 ఏళ్ల స్నేహం. ఎన్నో సినిమాలు చేసాం.
ఆలీ గురించి నేను ఎక్కువ చెప్పలేదు. ఇందులో ఆయన బోకా అనే క్యారెక్టర్ చేశారు. యాక్చువల్గా ఈ ట్రాక్ ఆలీకి నేను చెప్పి 15 years అయింది. 15 years క్రితం చెప్పాను. అప్పుడే ఇది ఎలా యాక్ట్ చేయాలో కూడా చేసి చూపించాడు తను. సో ఇందులో అలీ గారి ట్రాక్ మీరు ఎంజాయ్ చేస్తారు. గడప్ సీను, వంశీ, ఇంకా ఝాన్సీ, ప్రగతి, శ్రీరాజీ షిండే, ఉత్తేజ్, భద్రం, వీళ్ళందరూ లేరు. వీళ్ళందరూ చాలా ఇష్టంగా ఇష్టపడి చేశారు సినిమా. అలాగే సినిమాకి పనిచేసిన నా టెక్నీషియన్లు అందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఇంకెవరన్నా మర్చిపోయినా. అండ్ చార్మీ కౌర్, మా కంపెనీ స్ట్రెంగ్త్ అమ్మాయి సర్దార్ని, చాలా కష్టపడుతుంది. ఏదైనా పని చేస్తే, పని చెప్తే చేసుకుని వస్తుంది. ఎందుకంటే film making not easy. We went through lot of hurdles, hard times అన్నీ ఉన్నాయి. అన్నిట్లో నిలిచింది అమ్మాయి. అలాగే విష్ణు రెడ్డి, విష్ణు రెడ్డి ఆ అమ్మాయి వెనకాల నుంచి ఉంటాడు, మా పిల్లరు. నేను విష్ణురెడ్డి గురించి ఒక మాట చెప్తా. నా దగ్గర రూపాయి లేకపోయినా, నేను రోడ్డు మీద ఉన్నా, నేను వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, ఎందుకంటే ఆడు నించుని ఉంటాడు. ఆడి పేరు Vishnu Reddy. Thank you Vishu. And double iSmart, iSmart Shankar కంటే డబుల్ ఎనర్జీతో రామ్ చేశారు. ఇది రామ్ ఎనర్జీని మీరు ఎవ్రీ సీన్ ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ అందరం ఇష్టంగా చేసాము. టుడే నేను మీకు నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మిమ్మల్ని షేర్ చేసుకోవాలంది మీతో. ఇప్పుడు హిట్ సినిమా తీసినప్పుడు చాలామంది ఫోన్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు. ఫ్లాప్ సినిమా తీస్తున్నప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. పోయిన సినిమా ఫ్లాప్ అయింది. ఆ ఫ్లాప్ అయిన 1 వీక్కి ఒక ఆయన ఫోన్ చేశారు నాకు. ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు. విజయేంద్ర ప్రసాద్ గారు ఫోన్ చేసి, ఆయన ఎప్పుడు నాకు చేయరు, సడన్గా ఈయన ఫోన్ వస్తుంది అంటే నేను ఎత్తితే ఆయన, సార్ నాకు చిన్న హెల్ప్ చేస్తారా అని అడిగాను. ఆడ కొడుకే Rajamouli పెద్ద డైరెక్టర్, నేను ఈయనకి ఏం హెల్ప్ చేయాలరా బాబు అనుకున్నా. చెప్పండి సార్ అన్న.
మీరు నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తున్నారన్నాడు. సార్ ఇంకా అనుకోలేదు. సార్ నువ్వు ఎప్పుడు చేసినా చేసే ముందు నాకు ఆ కథ చెప్తారా అన్నాడు ఆయన. ఆయన ఎందుకన్నారంటే, నాకు ఎందుకన్నారో నాకు అర్థమైంది, నేను వింటున్నా. ఆయన మాట చెప్పారు, మీలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవడం నేను చూడలేను, ఆ చిన్న చిన్న తప్పులు ఏం చేస్తుంటారో తీసే ముందు నాకు ఒకసారి చెప్పండి సార్ అని. ఆ ఒక్క ఫోన్ కాలు నాకు చాలా ఎమోషనల్ అయిపోయాను నేను. అంటే నాకు ఆయన మీద, నా మీద ఆయనకున్న ప్రేమ అభిమానంతో ఆయన ఫోన్ చేసిన ఫోన్ ఇది. ఆ తర్వాత ఈ కథ ఆయనకి చెప్పలే, మనకు తెలిసిన పనే కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీద్దామని తీసి ఆయన కలుద్దామని చెప్పలేదు. I love you sir. So ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీసిన సినిమా ఇది. Even our team need this blockbuster and thank you so much. ఇవాళ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను thanks చెప్తున్నాను. అండ్ ఈవెంట్ చేసిన వెంకట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అందరికీ thank you. August 15th cinema release అవుతుంది, ప్లీజ్ వెళ్ళి చూడండి. ram pothineni మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నాడు. Thank you.